నాకు కూతురు పుట్టింది, నా కల నిజమయ్యింది అంటూ తన సంతోషాన్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు మెగా ప్రిన్స్ varun tej. Mukunda మూవీతో మెగా ఇంటి వారసుడిగా ఎంట్రీ ఇచ్చి వరుస మూవీస్ చేస్తూ తనకంటూ ఒక కొత్త ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. అలాగే లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు varun tej. పెళ్లి తర్వాత కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నారు వరుణ్, లావణ్య. అయితే రీసెంట్గా వీళ్ళిద్దరూ పేరెంట్స్ అవ్వబోతున్నాము అంటూ ఒక గుడ్ న్యూస్ని సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. అప్పటి నుంచి మెగా ఫ్యామిలీతో పాటు ఫ్యాన్స్ కూడా పుట్టబోయే బిడ్డ కోసం వెయిట్ చేస్తున్నారనే చెప్పొచ్చు. అయితే మొన్ననే లావణ్య, వరుణ్ ఇద్దరూ కలిసి డెలివరీ కోసం ఫారెన్ వెళ్లారంట. అక్కడే లావణ్య పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్టు సమాచారం. వరుణ్ ఆ గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, మాకు చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. వారసురాలిని చూడ్డానికి మెగా ఫ్యామిలీ అందరూ ఫారెన్కి అయితే వెళ్తున్నారు. ఇంకా లావణ్య వరుణ్కి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఫ్రెండ్స్ అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఫ్యాన్స్ అందరూ లిటిల్ ప్రిన్సెస్కి welcome అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. లావణ్య వరుణ్కి సంబంధించిన ఆ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.